కేసీఆర్ పాలనే బెస్ట్. దశాబ్దంలో మారిన గ్రామాల రూపురేఖలు, 10 ఏళ్ల పాటు పరుగులు పెట్టిన రాష్ట్ర ఆర్థిక రంగం, జిఎస్డిపి తలసరి జిఎస్టీ వసూళ్లలో గణనీయ వృద్ధి, కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో ఆర్థికం ఆగమాగం, 16 నెలల కాలంలో తగ్గిన ప్రజల కొనుగోలు శక్తి, రవాణా శాఖ ఆదాయం పడిపోవడమే నిదర్శనం. ఉమ్మడి పాలనలో దగాపడిన తెలంగాణ 10 ఏళ్ల కేసీఆర్ హయాంలో ధనిక రాష్ట్రంగా విరాజిల్లింది. ఆ ఆర్థిక, సామాజిక, సంక్షేమ రంగాల్లో కొత్త శిఖరాలను అధిరోహించింది. అయితే ఏదో శాపం తగిలినట్టు కేవలం 16 నెలల్లోనే మారిన ప్రభుత్వ తీరుతో సంక్షేమంతో పాటు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు తలకిందులయ్యాయి. జిఎస్డిపి తలసరి ఆదాయంలో, జిఎస్టి వసూళ్లలోనూ దేశానికి తలమానికంగా నిలిచిన ఒకప్పటి తెలంగాణ ఇప్పుడు వెలవెలబోతున్నది. చేతిలో పైసలు లేక ప్రజల కొనుగోలు శక్తి అతాపాతాళానికి పడిపోయింది. మొత్తంగా రాష్ట్ర ఆర్థిక రంగం అతలకుతలమైంది. అందుకే తెలంగాణలో ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వంతో పోలిస్తే గత కేసీఆర్ పాలనే బాగుందని ఏఐ చాట్బాట్ గ్రోక్ గణాంకాలతో సహా తేల్చి చెప్పింది. దయచేసి గ్రోక్ టాక్ను పక్కన పెట్టుర్రా. అగ్గా మిషన్ చెప్పుడేందా, మేం చెప్తున్నాం. ఇప్పుడున్న కాంగ్రెస్ పాలన కంటే కేసీఆర్ పాలన 100 రెట్లు నయం. అసలు ఒక కొత్త రాష్ట్రాన్ని, అప్పుడే పుట్టిన పసిబిడ్డని ఒక అద్భుతమైన ప్రయోజకుడిగా తీర్చిదిద్దినట్టు కేవలం 10 సంవత్సరాల్లోనే, 9.5 సంవత్సరాలలోనే ఒక రాష్ట్రాన్ని దేశానికి ప్రామాణికంగా మార్చిన ఘనత కేసీఆర్కే దక్కుతుంది. అసలు అది ఎట్లా జరిగింది, ఎట్లా చేయగలిగింది అనేది కూడా దానికి ఒక పాఠ్యాంశంగా పెట్టినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. గుజరాత్, మహారాష్ట్ర లాంటి పూణే, లేకపోతే బెంగళూరు, చెన్నై ఇలాంటి కొన్ని సిటీస్ ఉన్నాయి, అత్యాధునికంగా ఎదిగిన సిటీస్ ఉన్నాయి. వాటికి ఏమాత్రం తీసిపోకుండా కేవలం 9.5 సంవత్సరాల్లో ఒక రాష్ట్రాన్ని మొత్తం, దేశం మొత్తం తిరిగి చూసేటట్టు మాట్లాడుకునేటట్టు కొన్ని సంక్షేమ పథకాలు కావచ్చు, కొంత అభివృద్ధి పరంగా కావచ్చు, పాలన పరంగా కావచ్చు, కొత్త కొత్త ప్రయోగాలు చేయడంలో కావచ్చు, తెలంగాణ నిలిచిందంటే 100% అది కేసీఆర్కున్న దార్శనికత అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. కాబట్టి వీడెవడో ఒక బొమ్మను తయారు చేసి ఆ బొమ్మతోటి చెప్పించుడేందా మనుషులకు మనకు తెలియదా? తెలంగాణ ప్రజలుగా కేసీఆర్ టైంలో కేసీఆర్ పాలన, ఒక రాజకీయ నాయకుడిగా ఆయన తీసుకున్న కొన్ని నిర్ణయాలు అవి పక్కన పెడితే, పాలన అది ప్రజారంజక పాలన, జనరంజకమైన పాలన. గిట్ల శాంతి భద్రతల విషయంలో గిట్ల ఏలెత్తి చూపించడానికి లేదు, సంక్షేమ పథకాల విషయంలో గిట్ల ఏలెత్తి చూపించడానికి లేదు, అభివృద్ధి విషయంలో గిట్ల ఏలెత్తి చూపించడానికి లేదు.
కరెంటు విషయంలో, సాగునీటి విషయంలో గిట్ట ఏలెత్తి చూపించేదానికి లేదా? అంత అద్భుతంగా కేసీఆర్ 9.5 సంవత్సరాలు. మరి గతంలో అంటే ఆయన తెలంగాణ కోసమే, తెలంగాణ అభివృద్ధి కోసమే ఎంత తీవ్రంగా ఆలోచించి ఉంటాడో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి ఎవడో సృష్టించిన మిషన్ని తీసుకొచ్చి ఆ మిషన్ తోటి పలికిపిచ్చి ఆ వాడు చెప్పిండు వీడు చెప్పిండు అనకంటే ప్రజలుగా మనకు తెలుసు ఇప్పుడు ప్రభుత్వ పాలన ఎట్లున్నది, గత ప్రభుత్వ పాలన ఎట్లున్నది. కేసీఆర్ పాలనని మెచ్చుకోవడంలో కూడా మనకు ఒక సంకుచిత ఆలోచన, సంకుచిత భావజాలం ఉన్నదంటే అది ఖచ్చితంగా రాజకీయ పరిణితి లేని వారి మాటలై ఉంటాయి. వాళ్ళు ప్రభుత్వంలో ఉండి కొన్ని ప్రజా వ్యతిరేకమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల కొన్ని ఫెయిల్ అయి ఉంటారు ఎవరైనా, ఇది ఈ ప్రభుత్వమైనా ఆ ప్రభుత్వమైనా. కానీ ఓవరాల్గా కేసీఆర్ ప్రభుత్వాన్ని కనుక మనం ఒక్కసారి 9.5 సంవత్సరాల్లో జరిగిన ఓవరాల్ పాలనను చూసుకుంటే 100% ఇప్పుడే కాదు, తెలుగు రాష్ట్రాలలో 78 సంవత్సరాల్లో జరిగిన అభివృద్ధి తెలంగాణ రాష్ట్రంలో జరిగింది. ఒక రోల్ మోడల్ కేసీఆర్, ఒక బెంచ్ మార్క్ కేసీఆర్ పాలన. తెలంగాణ రాష్ట్రానికి కేసీఆర్ పాలన ఒక బెంచ్ మార్క్. ఇక ఆ బెంచ్ మార్క్ను దాటి ఎవరు తీసుకపోతారో ముందుకు భవిష్యత్ నిర్ణయించాలి. కానీ కేసీఆర్ 9.5 సంవత్సరాల పాలన ఒక బెంచ్ మార్క్. ఒక్క రౌడీ అనేటోడు ఉన్నాడా అనే 9.5 సంవత్సరాలు ఎవడన్నా రౌడీ అనేటోడు ఏ ఒక్క రౌడీ కనబడలే. కాబట్టి కేసీఆర్ అనే వ్యక్తి ఒక పాఠ్యాంశమైన రాజకీయ నాయకుడి ఒక పాఠ్యాంశం, ఆయన పాలన ఒక పాఠ్యాంశం. దాని మీద మనం అసలు ఇది ఎట్లా సాధ్యమైంది, కొత్త రాష్ట్రం అనేది మొత్తం చీకటి కాండంగా మిగిలిపోతుందేమో, దీంట్లో కరెంటు రాదేమో, నీళ్లు రావేమో, నిధులు రావేమో అని అందరూ ఒక ఒక ఎట్లా ఒక ఉత్కంఠతో తోటి చూసిండ్రు. అక్కడేమో మనకు ముఖ్యమంత్రి కేసీఆర్ అయినప్పుడు అక్కడేమో ఆల్రెడీ 3 సార్లు 2 సార్లు అనుభవం ఉన్నోడు ముఖ్యమంత్రి అయిన ఆంధ్రప్రదేశ్కు, 2 సార్లు అనుభవం ఉన్నోడు ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అయినా ఇంచు ముందరబల్లే ఆంధ్రప్రదేశ్. కానీ ఏమాత్రం అనుభవం లేని ఒక వ్యక్తి 2 దఫాలలో రెండు సార్లు ముఖ్యమంత్రి అయి ఊహించని స్థాయికి తెలంగాణ తీసుకుపోయాడు. చూడుర్రి మీరు, అంటే కేసీఆర్కు ఉన్న విజన్ ఏందో అర్థం చేసుకోరు. చంద్రబాబు నాయుడు అప్పటికే ఉమ్మడి రాష్ట్రానికి 2 సార్లు ముఖ్యమంత్రి. మనం చంద్రబాబు నాయుడిని గెలిపించుకుంటేనే ఆంధ్రప్రదేశ్ నవ్య ఆంధ్రప్రదేశ్ అవుతుంది, హైటెక్ ఆంధ్రప్రదేశ్ అవుతుంది. హైదరాబాద్లో కట్టినట్టు కేసీఆర్, హైదరాబాద్లో హైటెక్ సిటీ కట్టినట్టు చంద్రబాబు నాయుడు అక్కడ కూడా కడతాడు అని వచ్చి డాంబికాలు పోయిండ్లు. కానీ కేసీఆర్ అసలు చంద్రబాబు నాయుడు కేసీఆర్ ముందట ఇప్పుడు ఇట్లా గిట్ల కనబడతాడు, సీమ లెక్క కనబడతాడు పాలన విషయంలో.
హైటెక్ సిటీ అనేది ప్రపంచమంతా మార్పు వచ్చింది, హైదరాబాద్కి హైటెక్ సిటీ కూడా వచ్చింది. అది చంద్రబాబు నాయుడు ఘనత కాదు అది. కాబట్టి కేసీఆర్ ముందట ఇప్పుడు దేశంలో ఉన్న ముఖ్యమంత్రులు కూడా ఇట్లా చిన్న కనబడతాను అంటే ఆయన దూరదృష్టి, ఆయన విజను, ఆయన ఆలోచనలు, ఆయన పరిపాలన విధానం ఇవన్నీ ఆయన చుట్టూ ముడిపడి ఉన్నాయి. కాబట్టి ఈరోజు తెలంగాణ గురించి మనం పదే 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 ఎందుకు మాట్లాడుకుంటున్నామంటే గతంలో ఎట్లుండే ఇప్పుడు ఎట్లా అయిపోయింది 16 నెలలు అనేది బాధపడుతూ మాట్లాడుకుంటున్నాం అన్నట్టు.